ఫుటేజ్ ఇంకా ఎందుకు టెలికాస్ట్ చేయలేదు మేడం ఇది ప్రోగ్రామ్ లిస్ట్ లో కూడా లేదు అర్జున్ గారు టెలికాస్ట్ చేయలేదు మేడం ఇదేంటి అర్జున్ గారు ఇంతకు ముందు మన ఛానల్ లో షూట్ చేసిన ఫుటేజ్ మేడం దీన్ని ఎందుకు ప్రెడిక్ట్ చేస్తున్నారు అతను వేరే ఏదో పెద్ద ఛానల్ కి అప్లై చేశారంట మేడం సీఈఓ గారు ఇమ్మన్నారు మేడం ఎక్కడ నడతను మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించారు రీసెంట్ గా మేము ఒక పబ్లిక్ స్టింగ్ ఆపరేషన్ చేశాం అందులో కొంతమంది స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు డ్రగ్స్ చేసుకుంటూ దొరికిపోయారు ఎంక్వైరీ చేస్తే వాళ్ళు మీ పిల్లలేం తెలిసింది లేదా ఫుటేజ్ బాధపడకండి మిమ్మల్ని ఇక్కడ పిలిచింది దేనికి డబ్బులు వసూలు చేయడానికి ఈ మ్యాటర్ బయటకు రాకుండా ఉండాలంటే మీకు ఎంత కావాలి మీ పిల్లలు మారే అంత మీరు టెన్షన్ పడకండి ఈ ఫుటేజ్ ఎప్పటికీ టెలికాస్ట్ అవ్వదు మీ పిల్లల మీద మీ జీతం మొత్తం ఖర్చు పెడతారు కొంచెం జీవితం కూడా ఖర్చు పెట్టండి చెడితే కొడితే ఎవరు మారారు సార్ వాళ్ళతో కూర్చోండి నచ్చ చెప్పండి నచ్చేలా చెప్పండి స్పెండ్ సమ్ టైం విత్డెప్పుడు ఇంతే నమ్మ అర్జున్ నన్ను ఒక విషయం అడిగాడు నాలుగు రోజులు సెన్సేషన్ న్యూస్ కావాలా నాలుగు జీవితాలు సేవ్ చేయాలా వాడి ఆలోచన కరెక్టే అనిపించింది నాకు స్టింగ్ ఆపరేషన్ చేసేటప్పుడు ఛానల్ పేరు చెప్పకూడదు కాబట్టి నీతో బీబీసీ అని చెప్పుకుంటాడు బీబీసీలో చేరడం వాడి ప్రిమం ఆ విషయం వాడు ఛానల్లో చేరినప్పుడే నాతో చెప్పేశాడు అందుకే వాడు వర్క్ ఫుటేజ్ అడిగితే ఓకే అన్నాడు మనం వాడికి హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు కానీ డిస్టర్బ్ చేయకూడదు mr. arjun sirvaram, we're happy to invite you to an interview for the post of an investigative journalist in british broadcasting corporation. we've sent a formal email to you. okay. may i come in, sir? yes, please come in. have a seat. thank you. Mr. Arjun, this opening is for an investigative journalist. It's about how deeply you can investigate and how well you present the case. Mr. Arjun, we have a case for you to analyze. It's a case of a young lady. Her name was Kristen. She was found dead having fallen from the eighth floor of her apartment building. The door was locked from the inside, and there were no traces of any visitors on the security cameras. సినిమా ఇట్స్ ఇంటూ మ్యాన్ నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం అందుకే తడపడుతున్నాం ఇలాంటి వాళ్ళకి తెలుగులో సబ్ టైటిల్స్ వేస్తేనే గానీ అర్థం కాదు

The victim, Christine, had freshly painted toenails. As you can see, all the toenails of the right leg have been painted, but on the left leg, only three of them have been painted, leaving two unpolished. Also, the nail polish bottle has been left open on the living room table. Nobody would care to paint their toenails before killing themselves. Reports suggest that there were no visitors in the apartment, but there were two cups of coffee on the table. This shows us that the victim was not alone, but had company, and this person would have been a friend. As you can see, the door was also locked from inside. ట్ సప్స్టీ వెల్ ప్లాండ్ మర్డర్ దిస్ ఇస్ అర్జున్ సూరవరం రిపోర్టింగ్ ఫర్ బిబీసీ న్యూస్ ఇంగ్లీష్ అనేది కేవలం లాంగ్వేజ్ మాత్రమే సార్ నాలెడ్జ్ కాదు Arjun, you've been selected congratulations thank you sir thank you one second one second congratulations thank you sir no one a tv 99k

మీ చెప్పిన అబద్ధం నిజమే కదా అబద్ధం ఎప్పటికీ అబద్ధం లేదు కరెక్టే కానీ నిజాన్ని దాచడం కూడా అంతే తప్ప తెలుసా ఇక్కడ ఎవరు ఏ నిజాన్ని దాచలేదు ఆహా ఆరు స్కాప్ షాప్ నా దగ్గర వచ్చింది కానీ చెప్పావు తెలుసు కాబట్టి ఫోన్ నెంబర్ అడిగా పని ఉంది కాబట్టి రోజు ఫోన్ మాట్లాడే పని లేదు కాబట్టి ఆరు జబద్దం చెప్పారు అందుకే చెప్ప నేను వెళ్ళాలి

మన మీద ప్రేమ ఉన్న వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పకుండా నడుపుతుంటే కదా

네, sir. Sir, e t the j e t t e s sir. i r s i n e t h e r e n l e a సంబంధం అర్జున్ మీరు చెప్పిన ఫార్జరీ కేస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్ ఏం పని చేస్తుంటావు టీవీ నైన్టీ నైన్ లో రిపోర్టర్ పనిచేస్తాను సార్ టీవీ డబల్ నైన్ లో రిపోర్టర్ ఆ విషయం ముందే చెప్పుంటే డబల్ మర్యాద ఇచ్చేవాడి కదా ఇలాంటి కంప్లైంట్ తీసుకోవమ్మా ఎఫ్ఐఆర్ నంబర్ టూ ట్వంటీ ఫైవ్ అసభ్యంగా మెసేజ్లు వస్తున్నాయి సార్

బక్క లా కనిపించే డూప్లికేట్స్ ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్స్ ఫేక్ స్కూల్ సర్టిఫికేట్స్ ఫేక్ పాస్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ పాన్ కార్డ్ రేషన్ కార్డ్ దేన్నీ వదల అన్ని నకిలీ తయారు చేశారు ఐదు బ్యాంకులు మోసం ఉంటాయి సార్ నా సార్ నా సిగ్నేచర్ నా అందుకే కదరా నిన్న అరెస్ట్ చేసింది సార్ ఆ ఎడ్యుకేషన్ లో గా ఏదో ఒక అకౌంట్ ట్రాన్స్పోర్ట్గా ఆ అకౌంట్ నెంబర్ చెక్ చేస్తారా అన్ని వీళ్ళ పేరు మీదే ఉన్నాయి బ్యాంక్ అకౌంట్ లో రాంగ్ అడ్రస్ ఇవ్వడం వల్ల వీళ్ళు ట్రేస్ చేయలేకపోయారు మూడు రోజుల క్రితం బీబీసీ ఛానల్ నుంచి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం వీడి డీటెయిల్స్ వచ్చాయి దాంతో వీళ్ళు పట్టుకున్నాం సేమ్ మెథడ్ ఉపయోగించి ఒక సంవత్సరం క్రితం నుంచి హైదరాబాద్ అన్ని పోలీస్ స్టేషన్ లో బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం వచ్చిన లిస్టులు కలెక్ట్ చేశాం దాంతో వీళ్ళు మొత్తం దొరికారు సార్ కొడుకు సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్వకి తనకి ఎలాంటి సంబంధం లేదు సార్ పొరపాటు జరిగి ఉంటుంది సాఫ్ట్వేర్ కంపెనీ ఎక్కడ పనిచేస్తున్నాడో తెలుసా మీకు ఇన్ఫోసిస్ కంపెనీలో సార్ నీ కొడుకు ఆ కంపెనీలో జాబ్ మానేసి వన్ ఇయర్ అయింది టీవీ డబుల్ నైన్ లో రిపోర్టర్ గా జాయిన్ అయ్యాడు కొడుకు ఏం చేస్తున్నాడో తండ్రికి తెలియదు సార్ వీడు బ్యాంకులే కాదు నిన్ను కూడా మోసం చేశాడు మీ పేపర్స్ పట్టుకునే వాళ్ళని క్రిమినల్స్ని డిసెట్ చేయకండి సార్ ప్లీజ్ హలో ఒకడు బతుకున్నాడా చచ్చాడా వాడు చదువుకున్నాడా లేదా ఓటు హక్కు ఉందా లేదా ఇవన్నీ చెప్పేవి ఈ పేపర్లే సార్ గురే ఎఫ్ఐఆర్ బుక్ చేసి వీళ్ళందరిని లోపల ప్లీజ్ సార్ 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 వాడి చిన్న అబద్ధం వాడి ఉంటాడు సార్ ఇదంతా ఉందా వాడు చేసి ఉండడు సార్ మోసం చేసి ఉండడు సార్ సార్ ప్లీజ్ సాయర్తో కోర్ట్లో చూసుకో సార్ ఎఫ్ఐఆర్ క్లైజ్ చేద్దాం చెప్పండి సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ పెట్టాడు సార్ పెట్టాడు సార్ ప్లీజ్ సార్ చెప్పి మీకు దండం పెట్టారు సార్ వైద్యులు ప్రాథమికంగా లభించిన